ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పరిటాల శ్రీరామ్కు ఉన్న పరిజ్ఞానం, అంత పరిపక్వత ఆ వయసులో నాకు కూడా లేదని బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ అన్నారు. తాడిమర్రి, బత్తలపల్లి మండలాల నాయకులకు బీజేపీ అభ్యర్థి సత్యకుమార్తో పరిటాల శ్రీరామ్ పరిచయ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా తాడిమర్రి మండల నాయకులను శ్రీరామ్ సత్యకుమార్కు పరిచయం చేశారు. అలాగే స్థానికంగా ఉన్న సమస్యల్ని కూడా వివరించారు. మరోవైపు బత్తలపల్లిలో జరిగిన సమావేశంలో మండల నాయకులను పరిచయం చేశారు. ఈ సందర్భంగా సత్యకుమార్ మాట్లాడుతూ, శ్రీరామ్ మాట్లాడుతున్న మాటలు, ఆయన ఆలోచించే తీరు చూస్తుంటే ఇంత మెచ్యూరిటీ, అంత పరిజ్ఞానం నాకు కూడా ఆ వయసులో లేదన్నారు. ఎన్నో ప్రాంతాలు తిరిగి సుదీర్ఘ రాజకీయం తర్వాతనే నాకు చాలా విషయాల మీద అవగాహన వచ్చిందన్నారు. కానీ శ్రీరామ్ ఇంత పరిపక్వతతో ఉన్నారంటే ఆయనకు అది తండ్రి వారసత్వం, తల్లి పెంచిన విధానం నుంచి వచ్చిందన్నారు. ధర్మవరం ఎమ్మెల్యే చాలా అహంకారంతో మాట్లాడుతున్నారని, ఆయనకు రాజమండ్రి జైలు లేదా మరేదైనా జైలులో బెర్త్ ఖరారు అయినట్టు ఉందన్నారు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.